చక్కగా ఎక్కువ పేపర్స్, పేపర్ మంచిగా చేసుకోండి, బిజినెస్ ఇప్పుడు వర్కౌట్ అవుతది అని భలే యాడ్స్ ఏస్తారు.
వంద కోట్ల స్కామ్ పైన
ఇంట్లో కూర్చొని సంపాదించుకోవడం చాలా ఈజీ అని మార్కెటింగ్ చేస్తున్నారు.
more than hundred crores scam. నేనేమన్నా ట్రస్ట్ నడుపుతున్నానా మీకు ఫిఫ్టీ థౌసండ్ ఇవ్వడానికి? ఫైవ్ ల్యాక్స్ పెట్టుకుంటే మంత్లీ నేను కూడా ఒక fifty thousand two and half lakhs earn చేస్తాను కదా. నేను ఎందుకు ఇస్తాను? నా దగ్గర డబ్బులు ఎక్కువ.
స్కామ్ వల్లే జరుగుతున్న మాటలు నమ్మి మోసపోతున్నారు జనాలు.
మీరు ఎనీ పోలీస్ స్టేషన్ వెళ్ళి చూడండి, ప్రతి పోలీస్ స్టేషన్లో వందలలో రికార్డ్స్ ఉంటాయి.
ఢిల్లీ అంటాడు, బాంబే అంటాడు, వాడు అక్కడ ఉంటాడో తెలియదు. ఆన్లైన్లో మాత్రం ఢిల్లీ, బాంబే మెషిన్ ఇచ్చేస్తారని చెప్తారు.
వాళ్ళ టార్గెట్ ఏంటండి, ఆల్ ఓవర్ ఇండియా అడ్వర్టైజ్మెంట్ వేయాలి. ఎంత మాక్సిమం నెంబర్ ఆఫ్ మిషన్స్ అమ్మితే అంత అమ్మాలి. ఒక మిషన్ పైన యాభై వేలు వేసుకున్నా ఇరవై ఇరవై ఐదు కోట్లు, ఒక ఐదు కోట్లు పబ్లిసిటీ పైన పది పదిహేను కోట్లు. మన పక్కింటోడు గట్టిగా మాట్లాడితేనే ఫోన్లే అని చెప్పి డోర్ వేసుకుంటాము. మనం ఢిల్లీకి వెళ్ళి కొట్లాడతామా? టూ త్రీ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్లో కూడా ఇట్లాంటి స్కామ్ జరిగింది ఒకటి. బషీర్బాగ్లో ఒకరు పెట్టారు, ఇదే చేస్తే ఇక్కడ కూడా జరిగింది. ఆయన కూడా మీరున్నారండి, ఒక దగ్గరికి వెళ్తారు, మీరు అడుగుతారు ఎక్కడ సేల్ చేయాలంటారు. అది లేడీస్ హౌస్ వైఫ్స్ ఉంటారు, వాళ్ళు పాపం ఎక్కడికి వెళ్ళలేరు, వాళ్ళని క్యాష్ చేస్తారు. ఫస్ట్ మిషన్ తీస్తా అంటారు, డ్రమ్ అంటారు, మిషన్ ఇస్తారు, మెటీరియల్ ఇస్తారు. అక్కడికి వెళ్ళాక ఏమవుతుంది, వీడు జెన్యునా కాదా, వీడు జిఎస్టీ ఉందా, వీడు జిఎస్టీ పే చేస్తాడా, ఎన్ని ఇయర్స్ నుంచి కంపెనీ ఉంది, రన్నింగ్ ఉందా లేదా, ఫేక్ కంపెనీయా లేకపోతే నిన్న కాక మొన్న వచ్చిన కంపెనీయా, ఇవి ఎందుకు చేయట్లేదండి మానిటేషన్?
సో చిన్న లూప్ హోల్ని పట్టుకుని పెద్ద స్కామ్ చేసాడు, కోట్లలో స్కామ్ అంటే.
ఢిల్లీలో అండి, అహ్మదాబాద్లో వేరే దగ్గర వాడు మోసం చేయాలనుకుంటున్నప్పుడు ఒక ఐడి కార్డ్, ఒక వాడికి ఒక ఐడెంటిఫికేషన్ క్రియేట్ చేసుకోవడానికి వాడికి ఎంతసేపు పడుతుంది?
సో ఏం చూసుకోకుండా డైరెక్ట్గా పెట్టేసి
ఏం చేసుకోకుండా డబ్బులు ఇచ్చేయగానే వేసేయడము, వెళ్ళిపోవడము, వీళ్ళు మోసం చేయడము, వీళ్ళు ఏడవడము.
హాయ్, హలో, నమస్తే, నేను మీ Monika. Welcome to B L M studios. So ఈరోజు ఒక పెద్ద స్కామ్ అనే ఒక వార్త విన్నాను. అది నిజంగా స్కామా కాదా నాకు కూడా తెలియదు. ఏంటి అంటే, మీరు ఇంట్లో కూర్చొని ఒక మెషిన్తో మీరు నెలకింత సంపాదించవచ్చు అని మనం న్యూస్ విన్నాం. ఆ టాపిక్ గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. చాలా డిస్టర్బ్డ్గా ఉంది కదా, ఎస్, క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. రాకేష్ గారు నమస్తే.
నమస్తే మేడం.
సో ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం.
సో రాకేష్ గారు ఎవరు అంటే, ఈరోజు ఎక్కువ పేపర్స్ వాడాలని చాలామంది అనుకుంటారు, కానీ అవైలబిలిటీ అలాగే బిజినెస్ చేద్దామని చాలామంది అనుకుంటారు, కానీ ఆ బిజినెస్లో మోసపోతున్నారు అనే మాట నాకు తెలిసింది. రాకేష్ గారిని అడిగి ఆ డీటెయిల్స్ తెలుసుకోబోతున్నాం. He is none other than eco paper plate machine management machine manufacturing unit అతనికి ఉందన్నమాట రాకేష్ గారికి. క్లియర్గా తెలుసుకుందాం జరిగే మోసాలు ఏంటి, అసలు ఏంటి రియల్గా జరుగుతుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం.
సో అంతే కదా రాకేష్ గారు?
అంతే.
మ్యాటర్ ఏంటంటే బేసిక్గా నెలకి ఇంట్లో కూర్చుని సంపాదించుకోవడం చాలా ఈజీ అని మార్కెటింగ్ చేస్తున్నారు. అంతవరకు ఒక లెవెల్ వరకు అందరికీ తెలుసు, యాడ్ చూస్తారు కాబట్టి. బట్ ఇన్ రియల్ అదేదో వర్కౌట్ అవ్వట్లేదు అని విన్నాం మేము.
అవునండి. మీకు ఇప్పుడు నేనున్నాను సపోజ్. నేను ఒక మంత్ మీకు ప్రామిస్ ఇస్తాను. ఏంటంటే మంత్లీ ఒక వన్ లాక్ ఇన్వెస్ట్ చేసి మిషన్ తీసుకోండి. ఎవ్రీ మంత్ మీకు ఫిఫ్టీ థౌసండ్ ఎర్న్ చేసి ఇస్తాను అంటారు.
ఎస్, ఇదే నేను విన్నది. నాకు ఇక్కడ ఒక చిన్న లాజిక్ కూడా అర్థం కావట్లేదు. లక్ష రూపాయలు పెట్టి machine
Per day two thousand rupees income generate చేసి ఇస్తామంటారు. అంటే on an average monthly fifty thousand.
అవును,
సో మీకు నేను ఎందుకు ఇవ్వాలండి అట్లా?
కరెక్టే. అది నాకు అసలు అర్థం కాలేదు.
నేను పెట్టుకోవచ్చు కదా!
అంటే పాసిబుల్ అవ్వదా?
ఎలా పాసిబుల్ అవుతుంది మేడం? లేదండి. నేనేమన్నా ట్రస్ట్ నడుపుతున్నానా మీకు ఫిఫ్టీ థౌసండ్ ఇవ్వడానికి? వన్ లాక్ పెట్టి ఫిఫ్టీ థౌసండ్ అంటే ఒక ఫైవ్ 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 ల్యాక్స్ పెట్టుకుంటే మంత్లీ నేను కూడా ఒక fifty thousand two and half lakhs earn చేస్తాను కదా! నేను ఎందుకు ఇస్తాను? నా దగ్గర డబ్బులు ఎక్కువయ్యా.
ఓకే, అంటే ఇది స్కామ్ వల్లే జరుగుతున్న మాటలు నమ్మి మోసపోతున్నారు జనాలు.
మనం మెయిన్ మీరు ఇప్పుడు మీరున్నారండి. ఒక దగ్గరికెళ్తారు. మీరు అడుగుతారు ఎక్కడ సేల్ చేయాలంటారు. అది లేడీస్ హౌస్ వైఫ్స్ ఉంటారు. వాళ్ళు పాపం ఎక్కడికెళ్ళలేరు. వాళ్ళని క్యాష్ చేస్తారు. మేము ఇస్తాం అనేవరకు వీళ్ళు ఏమంటారంటే పక్కింటికెళ్ళి కూడా ఎవరు చెప్పరు.
ఓ,
ఎందుకంటే డబ్బులు పక్కింటి వాళ్ళు సంపాదిస్తారు కదా! సో మనం ఎవరు చెప్పకుండా డైరెక్ట్ వెళ్ళిపోయి తెచ్చేసుకుంటారు.
మెషిన్ ఒకటి తెచ్చుకోండి డబ్బులు సంపాదించండి అని యాడ్ చూస్తారు, వెళ్తారు. వాళ్ళు నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలియకుండా అమ్మాయి మెషిన్ ఎందుకు వస్తుంది, యాభై వేలు తిరిగి నెలకు వస్తాయి అంట, డబ్బులు ఎవరు వదులుకోవాలని సైలెంట్గా సడి చప్పుడు కాకుండా వెళ్ళి కొనేస్తారు.
అవును. తెచ్చుకుంటారు. తెచ్చుకున్నాక అప్పుడు తెలుస్తుంది. మిషన్ వాడు రా మెటీరియల్ ఇస్తాడా? వీళ్ళు తయారు చేసింది వాడు తీసుకుంటాడా? అనేది ఒక టూ మంత్స్ తర్వాత అర్థమవుతుంది. అప్పుడు కొనేటప్పుడు మాత్రం ఎవరు చెప్పరు.
కానీ కాల్స్ కూడా లిఫ్ట్ చేయరంట కదా.
కాల్ లిఫ్ట్ చేయడం కాదు, స్కామ్ అది. అంత ప్రాసెస్‌గా ఇస్తారు అది మంచిగా. ఫస్ట్ మిషన్ తీస్తా అంటారు.
సో
డ్రమ్ అంటారు. మిషన్ ఇస్తారు. మెటీరియల్ ఇస్తారు. ఓ టెన్ థౌసండ్ మెటీరియల్ ఇచ్చారనుకోండి సపోజ్.
స్టార్టింగ్
మీరు తయారు చేసి ఇచ్చారు. అక్కడికి వెళ్తుంది మా దగ్గరికి. ట్రాన్స్పోర్ట్‌లో ఒక పది రోజులు డిలే చేస్తాడు. లేట్ అయిందని చెప్పేసి. అక్కడికి వెళ్ళాక ఏమవుతుంది? మీ డ్యామేజ్ అయిందండి సగం మెటీరియల్ అంటాడు. ఫోటో పెట్టి పంపిస్తాడు ఉత్తగానే. మీరేమంటారు? అయ్యో అవునా! నేను నెక్స్ట్ టైం బాక్స్‌లలో ప్యాక్ చేసి పంపిస్తా అంటారు. సగం పోయింది టెన్ థౌసండ్ది ఒక ఫైవ్ థౌసండ్ వస్తుంది. ఏమంటారా? డ్యామేజ్ మెటీరియల్ రిటర్న్ పంపించమంటారంట. మీరేమంటారు? ఆల్రెడీ వెళ్ళిన దానికి ట్రాన్స్పోర్ట్ కడతారు. మళ్ళీ రిటర్న్ వచ్చిన దానికి ట్రాన్స్పోర్ట్ కడతారు. దాన్ని చేసుకునేది ఏంటి? ఏం చేసుకోలేరు కదా! సో మిగిలిన దానికే డబ్బులు ఇవ్వండి అంటారు. ఓ రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు ఇస్తారు. తర్వాత ఫోన్లు ఎత్తరు. మాట్లాడరు. దాని తర్వాత ఒక సిక్స్ మంత్స్ ఇలానే స్టో నడుపుతుంటారు. ఒకసారి ఆ ట్రిప్‌లో మధ్యలో మీరు ఢిల్లీ వెళ్తారు. ఆ! ఇస్తానండి పంపించండి అంటారు. ఒక సిక్స్ మంత్స్ తర్వాత close, company close. Numbers off. అప్పుడు మనకు తెలుస్తుందన్నమాట. అయ్యో! మనం మోసపోయామా అని.
కానీ పక్కింటి వాళ్ళకి కాదు కదా, ఇంట్లో ఉన్న హస్బెండ్ కూడా చెప్పరు.
ఏ మరి పక్కింటోళ్ళకి చెప్తే మరి వాళ్ళు కూడా బాగుపడతారు కదా!
<laughs>
అని చెప్తారు. మోసపోయాక కనిపించినోడికల్లా పిలిచి చెప్తారు. అది నాకు ఇట్లా జరిగింది, నాకు ఇట్లా జరిగింది అని చెప్పి.
హ్మ్.
సో, అమ్మో! ఇదొక పెద్ద ఇది బైబ్యాక్ కాన్సెప్ట్.
ఆ! బైబ్యాక్ అని.
బైబ్యాక్ అని నిజంగా బైబ్యాక్ అంటే హమ్మయ్య! వాళ్ళే మెషిన్ ఇస్తారంట. డబ్బులిస్తారు. ప్రొడక్ట్ I mean material కూడా రా మెటీరియల్ ఇస్తే జస్ట్ మనం చేసేస్తే చాలు డబ్బులొచ్చేస్తాయి.
అవును. ఆ! అంతే ఈజీ ఈజీ మనీ ఇప్పుడు రా అంటే ఈజీ మనీకి ఆశపడితే ఇలానే ఉంటుంది కదా!
ఓహ్! ఫేక్ ఇదంతా అయితే.
చూడండి మేడం ఎన్నున్నాయి. యూట్యూబ్ ఓపెన్ చేయండి అంతా అవే కనిపిస్తాయి కదా!
<chuckles>
మేమే ఇస్తాం, మేమే ఇస్తాం, మేమే ఇస్తాం, మేమే ఇస్తాం.
అసలు బేసికల్‌గా మీరు మెషిన్స్ మీరు సెల్ చేస్తూ ఉంటారు కదా!
మేము మిషన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం.
మ మ్యానుఫ్యాక్చర్ చేస్తారు కదా!
ఆ!
అయితే మీరు మ్యానుఫ్యాక్చరర్స్‌గా ఉన్నప్పుడు ఈ ఫేక్‌ది ఇది మీ వరకొస్తే లైక్ మీరు ఎన్ని విన్నారు ఇలాంటివి? వాళ్ళొచ్చి అడిగినవి?
మాకు డైలీ వచ్చి ఇప్పుడు యూ మాకు అడ్వర్టైజ్‌మెంట్ వస్తుంది కదా మేడం.
హ్మ్.
ఇస్తారు. అన్నీ మాట్లాడతారు. ఎక్కడండి? ఏంటండి? మిషన్ ఎంత? కాస్ట్ ఎంత? అని అంటారు. లాస్ట్ క్వెషన్ ఏం అడుగుతారంటే మెటీరియల్ ఎక్కడ ఉంటుంది సార్? మా దగ్గర ఉంటుంది. లేదంటే ఇప్పుడు సపోజ్ ఔట్ స్టైల్ వైజాగ్ నుంచి చేస్తారు, విజయవాడ నుంచి చేస్తారు. నియర్ బైలో మీకు చెప్తాము రా మెటీరియల్ అక్కడ దొరుకుతుందని చెప్తాము. మరి ఇదంతా అయిపోయాక అడుగుతారు. చేసింది ఎవరు తీసుకుంటారండి అని మెల్లగా అడుగుతారు.
ఏది ఆ చిన్న మెసేజ్ చూసి.
హ్మ్.
వేరే యాడ్ చూసి
లాస్ట్ బ్యాడ్ చూసి మమ్మల్ని అడుగుతారు. లేదమ్మా మేము చెయ్యమంటే వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా? ఏహ్, వీడు లోకల్ వీడికి ఏం చేతన కాదు. ఢిల్లీలో కాస్ట్ ఆఫ్ లివింగ్ హై ఉంటుంది. బెంగుళూరులో హై ఉంటుంది. సో, అక్కడ హై రేట్స్‌కి పోతే కూడా వాళ్ళు ఇవ్వగలుగుతారు. వీళ్ళు లోకలోళ్ళు వీడికి ఏం తెలీదు అనుకుని పెట్టేస్తారు. అంటే జనాలకేంటంటే ఆ!
అంటే ఢిల్లీ, బాంబే అనగానే ఇక్కడ నుంచి అక్కడికి ఓకే. చాలా పెద్దది.
ఆ!
మన దగ్గర అంత అడ్వాన్స్ లేదు.
హైదరాబాద్ కంటే పెద్ద రిచ్ ఫీల్ అవుతారు కదా! అక్కడ చాలా హై స్టాండర్డ్స్‌లో ఉంటుంది. అది ఇది అనుకుంటారు కదా!
హ్మ్.
మోసపోయాక తెలుస్తుందన్నమాట. హ మంచి బాగా చాలా బాగా మోసం చేశారని చెప్పేసి.
ఓహ్! సో, ఇది ఫేక్ అన్నమాట. అండ్ బేసికల్‌గా మెషిన్ మ్యానుఫ్యాక్చరింగ్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇది ఈ స్కామ్ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది.
ఇంకొక రెండు ఒక హ్యాపీగా ఒక రెండు డేస్ మాట్లాడుకోవచ్చు.
ఆ! ఇంకా చెప్పుకుంటూ పోతే ఇలాంటివి చాలానే
మాకు డైలీ వచ్చే కాల్స్‌లో తొంభై తొమ్మిది శాతం అందరూ మీరే తీసుకుంటారా మెటీరియల్ ఇచ్చి అని అడుగుతారు.
ఎలా పాసిబుల్ అవుతుందండి? అండ్ మీరు ఎలా ఇప్పుడు వాళ్ళు కొనుక్కుంది వాళ్ళ ఏరియాలో సెల్ చేసుకోవడానికి కదా!
పాసిబిలిటీ లేదు.
మెషిన్ మ్యానుఫ్యాక్చరింగ్ మీరు చేశారు. మీరే అనేసుకుంటే ఇక్కడ నుంచి అక్కడికెళ్ళాలి. అసలు ఆ కాన్సెప్ట్ ఎలా వర్కౌట్ అవుతుంది?
అదే అంటున్నాను మేడం.
<giggles>
షాప్ ఒకటి బిజినెస్ రావాలన్నప్పుడు మేము చెప్పినప్పుడు పక్క ఇంటికి ఒక అడు నాలుగు అడుగులేస్తే ఒక కిరాణా షాప్ ఉంటుంది.
అవును కదా!
ఆడి దగ్గరికెళ్ళి ప్లేట్ ఎంతకొస్తుందంటే వాడు చెప్తాడు కదా!
హ్మ్.
సో, మేము ఎంతకొస్తుంది తయారు చేసాక ఎంతకు అమ్ముతుందంటే ఆ మార్జిన్‌లో బైబ్యాక్ అనేది పాసిబిలిటీ ఉందని జనరల్‌గా తెలిసిపోతుంది కదా!
అదే. అదే.
అలా అడగరు. వాడికి డౌట్ వచ్చేస్తది. మళ్ళీ వాడు కూడా ఏమైనా కొనేసుకుంటాడో, వాడు కూడా బాగుపడిపోతాడు అని చెప్పేసి ఏ ఇట్లాంటివి వద్దు.
వాడే మెషిన్ పెట్టుకుంటా అంటాడు.
మనం అంతా సీక్రెట్‌గా ఎళ్లి మనం సొంతంగా సంపాదించుకోవాలి. మనమే సంపాదించుకోవాలి.
బాగా తెలివిగా ఇలా <chuckles>
అందుకే ఈ తెలివితేటలకే వాళ్ళు అంత తెలివిగా మోసం చేస్తున్నారు కదా!